Revanth Reddy గారు ప్రెస్ మీట్ పెట్టి మా యొక్క నాయకురాలు అరుణమ్మ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం, పాలమూరు రంగారెడ్డి జాతీయ హోదా ఎందుకు అడుగుతలేవు, మీరు ఐదు సంవత్సరాలుగా ఆ పార్టీలో జాతీయ నాయకురాలుగా ఉన్నారు కదా, కనీసం పాలమూరు జిల్లాకు మీరు కానీ modi గారు కానీ ఏం చేశారో చెప్పాలని చెప్పి ఆయన అడగడం జరిగింది. దాని పర్యవసానంగా మొన్న అరుణమ్మ గారు ప్రెస్ పెట్టి ప్రెస్ మీట్లో అన్ని అన్ని విషయాలు, ఆమె పాలమూరు జిల్లాకు ఏం చేసింది, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జీవో తెప్పించింది నేనే, పాలమూరు ప్రజల కొరకు ఆమరణ నిరాహారదీక్ష పాత కలెక్టరేట్ కలెక్టరేట్ దగ్గర ఏడు రోజులు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టకుండా నిరాహార దీక్ష చేసిన, అదేవిధంగా గద్వాల నుంచి hyderabad వరకు పెండింగ్ ప్రాజెక్టులు సమస్య పరిష్కారం కొరకు పాదయాత్ర చేసిన, ఆర్డీఎస్ సమస్యని పరిష్కరించాలని చెప్పి కోరుతూ రాయలసీమ రౌడీల్ని కూడా ఎదిరించి నేను ఉద్యమాలు చేసిన, పాలమూరు ప్రజల కొరకు అనేక ఉద్యమాల్లో భాగంగా పెండింగ్ ప్రాజెక్టులు కోయిల్సార్ అయితేనేమి, భీమా అయితేనేమి, Nettempadu phase one phase two అయితేనేమి, కల్వకుర్తి అయితేనేమి, చివరకు పాలమూరు రంగారెడ్డి అయితేనేమి, ఏది సాధించినా నేనే కదా ఇప్పటిదాకా సాధించింది, పాలమూరు ప్రజల కొరకు చేసినటువంటి ఉద్యమాలు చేసింది నేనే కదా అంటూ ఆమె రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ, మీరు కూడా జడ్పీటీసీగా గెలిచారు, ఎమ్మెల్సీగా గెలిచారు, రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, మొన్న ఎంపీగా కూడా గెలిచారు కదా మీరు, మీరు ఈ యొక్క జిల్లాకు ఏం పీకారో చెప్పమని చెప్పి కాంగ్రెస్ లాంగ్వేజ్లో అడగడం జరిగిందని. వాళ్ళకి ఎందుకంటే భారతీయ జనతా పార్టీ లాంగ్వేజ్లో చెప్తే వాళ్ళకి అర్థమవుతలేదు కాబట్టి మీరు కూడా ఏం పీకారో ఇప్పటిదాకా చెప్పాలి మాకు అని చెప్పి ఆమె డిమాండ్ చేయడం జరిగింది. దాని తర్వాత నిన్ననే జిఎంఆర్ మధుసూదన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి వారు ప్రెస్లో చెప్పాల్సింది ఏంటంటే, ఈమె ఏమైతే డిమాండ్ చేసిందో, రేవంత్ రెడ్డి గారు ఏదైతే అడిగారో దానికి సమాధానంగా ఈమె చెప్పింది. నేను ఏం చేసి ఏం చేశారని అడిగింది కాబట్టి ఆమె అన్ని విషయాలు చెప్పింది. నువ్వు ప్రెస్ పెట్టినప్పుడు ఏం చెప్పాలి, మీరు ఏం చేశారు, రేవంత్ రెడ్డి గారు ఈ జిల్లాకు ఏం పొడిచారు, ఏం బీకారు, ఆమె ఆమె భాషలో, నా భాషలో ఏం చేశారు, అని ఆమె డిమాండ్ చేయడం జరిగింది. దాని దాని వివరాలు చెప్పాలి ఆయన. కనీసం ఒక్క విషయం కూడా చెప్పలేదు. అంటే చేసింది లేదు కాబట్టి ఆయన కూడా చెప్పలేదు. మీరు ఏం చేశారో పాలమూరు జిల్లాకు చెప్పకుండా, పాలమూరు ప్రజలకు చెప్పకుండా, పాలమూరు పార్లమెంటు వ్యక్తులకు చెప్పకుండా మీరు లేనిపోని మాటలు అనుచిత వ్యాఖ్యలు చేయడం వల్ల దానివల్ల నష్టపోయేది మీరే. భారతీయ జనతా పార్టీ అభ్య అభ్యర్థిగా ఆమె ఎక్కడ నష్టపోదు, ఆమెకు రోజు రోజుకు క్రేజీ పెరుగుతూనే ఉంది. కానీ మీ యొక్క వ్యాఖ్యలు ఆమెని సింగులర్గా అంటే కనీసం మర్యాద లేకుండా పిలవడం, ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం, నువ్వు అని సంబోధించడం, ఇది ఎంతవరకు సమంజసం? ఆమె నైన్టీన్ నైంటీ సిక్స్లో పోటీ చేసినప్పుడు మూడు వేల ఎనిమిది వందల ఓట్లతోటి ఓడిపోయింది ఆమె పార్లమెంటు. నీకు అప్పుడు రాజకీయాలు కూడా తెలియదు, నీ స్థాయి ఎంత? ఆమె ఆమె రాజకీయంలో ఉన్నంత అనుభవం లేదు నీకు. నీ స్థాయిని మర్చి మాట్లాడితే ఇతరులు మధు మధుసూదన్ రెడ్డి గారు, జిఎంఆర్ గారు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, అదే మాటలు మేము మాట్లాడాలనుకుంటే ఎంతకైనా మాట్లాడతాం, కానీ మాకు రెస్పెక్ట్ ఉంది ఒక హోదాకు, ఒక రాజకీయ పార్టీ, ఒక ఎమ్మెల్యే నువ్వు కాబట్టి నీ హోదాని గౌరవిస్తున్నాం. కానీ రాబోయే రోజులలో ఇటువంటి అనుచితమైన వ్యాఖ్యలు మాత్రం చేస్తే మాత్రం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఊరుకోరు, మిమ్మల్ని ఎక్కడెక్కడనే నిలదీసేటటువంటి పరిస్థితి ఎదురైతుందని చెప్తున్నాం. అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి ప్రతిసారి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా పాలమూరు రంగారెడ్డి విషయం వాళ్ళు మాట్లాడుతున్నారు. పాలమూరు రంగారెడ్డికి జీవో ఇప్పించింది కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గర జీవో ఇప్పించింది ఆమెనే. అప్పుడున్నటువంటి డిపిఆర్ ఏదైతే చేంజ్ అయింది కాబట్టి దానికి జాతీయ హోదా ఇవ్వలేదని చెప్పి చెప్పాల్సిన టైంలో చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఒక రిప్రజెంటేషన్గా పోయి జలవనరుల శాఖ మంత్రి షెకావత్ గారిని కలిసి రావడం జరిగింది. వీళ్ళు కలిసి వచ్చిన తర్వాత వాళ్ళే బయటకు వచ్చి ప్రెస్లో మాట్లాడినరు. ఏదైతే పాలమూరు రంగారెడ్డికి ఖర్చు అయ్యే నిధులలో సిక్స్టీ పర్సెంట్ నిధులు మేము జాతీయ ప్రభుత్వం నుంచి మేము ఇస్తాం, మిగతాది ఏమన్నా ఉంటే మీరు చూసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. వారు కూడా దాని దాని విషయంలో ఆనందం వ్యక్తం చేయడం జరిగింది. కానీ ప్రతిసారి మీరు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు కానీ మీరు మాట్లాడుతున్నప్పుడు కానీ ప్రతిసారి ఆ అంశం ఎందుకు వస్తుంది? కనీసం ఫార్టీ పర్సెంట్ నిధులు కూడా మీరు సమకూర్చలేని స్థితిలో ఉన్నారా? అంటే పాలమూరు రంగారెడ్డి విషయంలో మీరు చేతులు ఎత్తేసారా? అది చెప్పండి. జాతీయ పార్టీగా, జాతీయ నాయకురాలుగా మీరు ఆమెకు రిప్రజెంటేషన్ ఇవ్వండి, దాని పరిష్కార మార్గం చూపుతుంది. అంతేగాని సమస్య పరిష్కారం కాకుండా దాన్ని అట్లే పెండింగ్లో పెట్టే ప్రయత్నం చేస్తూ లేనిపోని మాటలతో దాన్ని కాలయాపన చేస్తున్న తప్పిస్తే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల సమస్యకు పరిష్కారం చూపడం లేదు. దానికి మీరే కారణం అని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తుంది. అదేవిధంగా ప్రతిసారి కూర్చున్నప్పుడల్లా జిఎంఆర్ గారి విషయం తర్వాత ప్రశాంత్ రెడ్డి గారు చెప్తారు, కూర్చున్నప్పుడల్లా పార్టీలు మారింది, పార్టీలు మారి వచ్చింది. అరే బాబు, ఇవి నవ్వాలనో ఏమనాలో అర్థమవుతలేదు మాకు. నీవే జిఎంఆర్ఏ గతంలో ఒక నెల కిందనో రెండు నెలల కిందనో చెప్పడం జరిగింది ప్రెస్లోనే అనుకుంటా. మాకు ఎవరైతే సపోర్ట్ చేశారో, కాంగ్రెస్ అభ్యర్థి గెలుపుకు ఎవరైతే కృషి చేశారో వాళ్ళని మాత్రమే పార్టీలో ఉంచుతాం, కొత్త వ్యక్తులను ఎవరిని కూడా మేము పార్టీలోకి తీసుకోం, అది మా యొక్క నిబద్ధత అని చెప్పి ఆయన్నే మాట్లాడడం జరిగింది. ఇది ఎట్లుందంటే ఏదో మాటలు కొండలు దాటుతాయి కానీ చేతలు కడప దాటాయన్నట్లు ఆయన దాని తర్వాత ఒకటే నెలకు మీరే చూశారు, ఈయననేమో వంశీచంద్రెడ్డి గారేమో నేను ఎవరి దగ్గరనైనా నేను కానీ పోయినట్లుంటే, నేను భారతీయ జనతా పార్టీ నాయకుల గారి దగ్గర కానీ పార్టీ కార్యకర్తల దగ్గర కానీ పోయినట్లుంటే, పోటీ ఫోన్ చేసినట్లుంటే నా ముక్కు నేలకు రాస్తా. ఈయననేమో మేము అసలు పోనే పోము, ఏ వ్యక్తులు కూడా మాకు అవసరం లేదు అని మాట్లాడినటువంటి వ్యక్తులు వీళ్ళు. మరి అదే రేవంత్ రెడ్డి గారు మా జితేందర్ రెడ్డి గారి ఇంటికి పోయినప్పుడు జితేందర్ రెడ్డి గారు ఏ పార్టీలో ఉన్నారు? భారతీయ జనతా పార్టీ లేరా? అదే జే జిఎంఆర్ గారు ఓ దండుని తీసుకుపోయాడు, మొత్తం ఎమ్మెల్యేలు అంతా కలిపి ఆయన గేట్ కాడ పోయి నిలబడ్డాడు. అప్పుడు జితేందర్ రెడ్డి గారు ఏ పార్టీలో ఉన్నారు? మరి మీ వంశీచంద్ర రెడ్డి గారు అన్న మాట ఏంది? ఏ భారతీయ జనతా పార్టీ నాయకుని కలిసినట్లుంటే ముక్కు నేలకు రాస్తా అన్నాడు కదా, మళ్ళీ రాయాలనా? ముక్కు నేలకు రాయొద్దు, ఆ ఛాలెంజ్లు మాకు అవసరం లేదు. ముక్కు చెంపలు వేసుకొని ఈ యొక్క పార్లమెంటు ప్రజలకు క్షమాపణ చెప్పు. అంతేగాని లేనిపోని మాటల ద్వారా మీరు ఈ యొక్క పాలమూరు పార్లమెంట్లో డిస్టర్బ్ చేయాలని చూస్తే ప్రజలు మిమ్మల్ని సహించరు. కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సిందిగా జిఎంఆర్కు హెచ్చరిస్తూ, అదేవిధంగా ఇంకొక మాట కూడా అనడం జరిగింది జిఎంఆర్ గారు, ఒకవేళ అరుణమ్మ గారు కానీ గెలిస్తే వారి భర్త భరత్ సింహారెడ్డి గారు ఇక్కడికి వచ్చి అరాచకాలు చేస్తారు, ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ని బెదిరిస్తారు, ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తుల్ని భయభ్రాంతులకు గురి చేస్తారు అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. నేను ఒకటి అడుగుతున్నా జిఎంఆర్ గారు, ఈ మాట మాట్లాడడానికి మీకు సిగ్గు అనిపిస్తలేదా? మీరు ప్రతిపక్షంలో ఉన్నారా, అధికార పార్టీలో ఉన్నారా? మీకు అధికారం ఉంది, నువ్వు ఒక ఎమ్మెల్యేవు, ఓ డీసీసీ ప్రెసిడెంటు నువ్వు, అంటే ప్రభుత్వము నడిపించడం మీకు చేతనైతలేదా? అంటే ఒక వ్యక్తి అరాచకాలు చేస్తాడు అంటున్నారు కానీ అరాచకాన్ని అరికట్టడంలో మీ పాత్ర లేదా? ప్రభుత్వం చేతులు ఎత్తేసిందా? దీనికి సమాధానం చెప్పు. చేతగాని ప్రభుత్వాన్ని చేతగాని వ్యక్తులతోటి నడిపిస్తూ ఇతరులపైన అభాండాలు మోపడమేంది మీరు?
గవర్నమెంట్ గవర్నమెంట్ మీ చేతిలో ఉంది, అంటే మీరు ఏమన్నా చేయొచ్చు. ఒక అరాచకం చేస్తాడు అని చెప్పి మీ నోటి నుంచి ఎట్లా వస్తుంది ఈ మాట అంటే మీరు ఫెయిల్ అయినట్లే కదా ప్రభుత్వం నడిపించడంలో కూడా. అటువంటి వ్యక్తి డీసీసీ ప్రెసిడెంట్. కాబట్టి ఇవన్నీ రాబోయే రోజులలో ఇంకొకసారి అరుణమ్మ గారి పైన చాలా మాట్లాడిన ఆయన కనీసం ఒక మర్యాద ఇచ్చే పదం కూడా ఆయన వాడలేదు. అట్లా మాట్లాడాలంటే మేము పెద్ద పనేం కాదు, మాకు కూడా మాట్లాడడం చాలా వచ్చు, మా వాళ్ళు కూడా చాలామంది మాట్లాడేంత సత్తా ఉన్నోళ్ళే ఉన్నారు. కాకపోతే భారతీయ జనతా పార్టీ ఒక సంస్కారం నేర్పింది, ఏ వ్యక్తినైనా కూడా వాళ్ళ హోదాకు వాళ్ళకు తగిన గుర్తింపు ఇవ్వాలని చెప్పి దాని కొరకే మీ దగ్గర మీ పైన మేము అనుచిత వ్యాఖ్యలు చేయాలనుకోవడం లేదు. కాబట్టి రాబోయే రోజులలో మీరు ఆ పద్ధతి మార్చుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు.